Hi friends, welcome to aarizbabuTelugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మీషో నుంచి ఈ సెల్ హోల్డర్ తెప్పించుకున్నా ఫ్రెండ్స్. వీడియోలు తీయడానికి వస్తలేదని, ఇదైతే నాకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుందని తీసుకున్నా. ఇది 300 పడ్డది ఫ్రెండ్స్. ఓపెన్ అయితే నిన్న ఓపెన్ చేసి చూసినాం ఫ్రెండ్స్. మీషోలో ఇప్పుడు అన్నీ ఇరిగిపోయినాయి అట్లా పెడుతున్నారని చూద్దామని చూసినాం. ప్యాకింగ్ అయితే మంచిగానే చేసిండ్రు ఫ్రెండ్స్. ఇలా అయితే వచ్చింది చిన్నగా. ఒక చార్జర్ వచ్చింది, పిన్ను, చార్జర్ పిన్ను, ఒక బుక్ వచ్చింది ఫ్రెండ్స్. ఎలా యూజ్ చేయాలో అని రాసింది దీంట్లో ఇంగ్లీష్లో. ఇంకేం లేవు, ఇవి రెండే. ఇక్కడ కొంచెం చూడ్డానికి చిన్నగానే ఉంది కానీ ఫ్రెండ్స్ బాగా పెద్దగా వస్తుంది. స్టాండ్ చేసుకొని ఇలా పెట్టుకొని కూడా వీడియోలు తీసుకోవచ్చు. లైటింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. వెనక చిన్న బటన్ ఉంది, ఆ బటన్ ఒత్తితే లైటింగ్ వస్తుంది. బాగా ఎక్కువ కావాలంటే 2 సార్లు ఒత్తాలి, ఒక్కసారి అయితే ఒకసారి ప్రెస్ చేసినా సరిపోతుంది. కొంచెం తక్కువ లైటింగ్ కావాలంటే. ఇక్కడైతే మొబైల్ పెట్టుకుండే వచ్చినాయి. ఇక్కడ బ్లూటూత్ వచ్చింది. ఇది సెల్ పెట్టిన తర్వాత టైట్ చేసుకోవడానికి కావచ్చు. ఇది చాలామంది యూజ్ చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ తెప్పించుకున్నా కాబట్టి వీడియో తీసి పెడుతున్నా ఫ్రెండ్స్. 300 పెట్టింది. మరి ఈ రేటు ఎక్కువ తక్కువ నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్. ఇలా అయితే మన చేత్తో మనం పట్టుకొని వీడియోలు మంచిగా తీసుకోవడానికి మంచిగా ఉంటుందని తెప్పించిన. కింద పెట్టుకోవడానికి తీసుకోవడానికి కూడా మంచిగానే యూస్ అవుతుందని తెప్పించిన ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగా ఎత్తు కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకొని పోవచ్చు ఫ్రెండ్స్. మంచిగా ఉంది, నాకు బాగా నచ్చింది.